పెంటనా, అంతగా ఫోన్లో ఏమున్నది? నేను మీకోసం వస్తే నువ్వు ఫోన్ నొక్కుంటుంటున్నావు.
రేయ్, ఈ ఫోనే నా ప్రాణం రా. ఏందనుకున్నావు? ఈ ఫోన్కు చరిత్ర ఉంది. ఈ ఫోన్ కొనిచ్చింది ఒక యువరాజురా.
యువరాజా?
ఆ,
నీకెక్కడి వచ్చిండే యువరాజు?
ఎవరన్నా వాళ్ళు
మా వంశానికి మా ఇంటికి కాబోయే అల్లుడురా, మా బావ కొనిచ్చిండు.
మీ బావనా?
ఆ,
ఏడా బావా?
మా పెంటమ్మ మొగుడురా పంతులు.
ఆహా.
పెళ్ళి కాకనే ముందు బావతో ఇప్పుడే ఫోను.
అరే ఆడు పెళ్ళి అయినా పెళ్లి కాకపోయినా నా మేనత్త కొడుకు, ఆడు నా బావనే అవుతాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ మంచిది కాదు కాబట్టి ఇన్ని రోజులు నేను తమ్ముడు తమ్ముడు అనే పిలిచిన. ఇప్పుడు ఇక అన్నీ తెలిసినాయి, అంతా అయిపోయింది. ఇక రేపో మాపో మా చెల్లెలిచ్చి పెళ్లి చేయబోతున్నా. ఇంకా అందుకని కేక్ తేమని చెప్పినా పోయిండు. మా పిల్లల కోటి మన కోటి తెస్తాడు, నువ్వు కొలరకు ఉండు.
ఆ.
మొత్తానికి పెంటమ్మను మిస్.
అరే ఏదో మెసేజ్ వచ్చింది రో.
ఆ, మీ బావ చేసినట్టున్నాడే.
అరే ఏడుకో రమ్మని
బావా మన బావి కాడ గడ్డాం కాడికి రా.
ఆ.
బావా గడ్డాం కాడికి రామన్నాడు, గడ్డాం కాడికి రామన్నాడు.
పోదాంపా మనం గడ్డ కాడ కదా.
నేను కూడా వాయిస్ మెసేజ్ పెడుతున్నా, ఆగు. బావా గడ్డాం కాడ అయితే వద్దు, మనము ఆ కేక్ మీద ఉన్న క్యాండిల్ ముట్టిస్తే గడ్డాం అంటుకపోయినా అంటుకపోతుంది. కొత్త సంవత్సరం నాడు మన పేరు మళ్ళా చెడు అవుతుంది, వద్దు ఆడొద్దు. మన సత్యమ్మ పాత గోడలు వెలిగించుకుందా వెలిగించుకుందా, ఆడ ఎవ్వరు ఉండరు. మంచిగా మందు తాగవచ్చు, కేక్ కట్ చేసుకోవచ్చు, క్యాండిల్ కూడా వెలిగించుకోవచ్చు.
అన్నీ చేసుకోవచ్చు, కట్ చేయొచ్చు కేక్
గోడలల్లా.
అరే
కేక్ అన్నా.
అన్నా కేక్.
పెద్ద మాటలు మాట్లాడినావు అనుకో తుడపాశం పెడతా.
సరే కానీ కొత్త సంవత్సరం కదన్నా, మనం కూడా పోయి బావని రమ్మని మనం కూడా పోయి మేమే చూసుకుంటాం పా అన్న, నువ్వు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
చెప్పినా వస్తాను. ఇక ఓకే అని పెట్టిండు చూసినా.
పా మరి పోదాం పా, ఒక బీరు తెచ్చుకొని అన్న.
అరే నడవానా?
అరే ఏడిపోతున్నావు?
ఏడికి లేదు.
కేక్ కేక్ అంటారు, వచ్చి ఇచ్చిపో.
ఏడికి లేదు.
అరే కేక్ మీ తమ్ముని చెప్పిండే, పంతులు తెస్తాడు, షాద్నగర్ పోయిండు.
చెప్పినావా?
చెప్పినా.
దబ్బుని రమ్మని ఫోనన్నా ఏ చెప్పు జరా.
మెసేజ్ పెడతా మీ తమ్మునికి ఇప్పుడే. బావా తొందరనంటే కేక్ తీసుకొచ్చి ఇంటికాడనంటే మీ అల్లుడు మీ కోడలు ఊకే కొట్లాడుతున్నారు, మీ అక్కనే నన్ను తిడుతుంది, తొందరగా రా సరేనా?
జర వచ్చి ఇచ్చిపో దబ్బున.
సరే పా అన్న, మనం కూడా పోదాం పా.
అరే ఓకే అన్నాడు రా, ఓకే అన్నాడు.
మనం కూడా చేద్దాం, బీరు తాగి బిర్యానీ తిని ఎంజాయ్ చేద్దాం దా.
హలో సార్, ఏడికి? ఇక్కడ ఓ పెళ్ళాం కూర్చుంది, పిలుస్తుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతావు.
నువ్వు పెళ్ళాన్ని మొగుడన్నది ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు? నేను మా ఫ్రెండ్ తోటి 31st దాది వెళ్తున్నాను. తిని మూసుకొని ఇంట్లో పండుకో, ఇంట్లో పండుకో.
ఏ పనికి మాలాడు, ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు నాకు అర్థం కాదు. అరే ఇక్కడ ఒకటి ఉన్నదాన్ని కూడా చూడకుండా వెళ్ళిపోతున్నా, అసలు మొత్తం పట్టించుకుంటున్నావు నన్ను.
ఏమైంది? ఏమంటున్నావు? నా కొడుకు పనికి మంచోడా, నువ్వు పనికి మంచోడు.
నేను
ఏమన్నావు?
నేను పనికి మళ్ళీ.
అవును, 15 దినం అవుతుంది, ఓ పిల్ల లేదు, పీసు లేదు, ఏం లేదు.
దేవుడు దానికి నేనేం చేస్తా? దానికి నన్ను కారణం అంటే ఎట్లా?
ఏం చేస్తావు మరి? ఎందుకంటున్నావు?
అవును మరి పనికి మళ్ళీ పని చేసినప్పుడు అనకపోతే ఏమంటారు?
ఎందుకంటున్నావు? నీ అమ్మగారి ఇంటికి నువ్వు నా పిల్లగాని పిల్లగాని చేస్తా.
నేనెందుకు పోతా? పోనీకి వచ్చిన నేను ఇంటికి.
నా కొడుకు పనికి మళ్ళీ నువ్వు పనికి మళ్ళీ, ఒక పిల్ల లేదు, పీసు లేదు.
మరి దేవుడు ఏం దానికి నేను ఏం చెయ్యలేను అన్న అనవసరంగా అబండ లేకు
దేవుడు అంటే ఉంటా, అది అననీకి అంటావు.
అనకపోతే
ఏమనుకో చెంప కట్టి తీస్తా, చెంప కట్టి తీస్తా. మళ్ళీ అంటే నా కొడుకు ఎట్లాగానే వస్తుంది.
పనికి మళ్ళీ ఒక్కనే కానొస్తుంది, పనికి మళ్ళీ ఒక్కనే కానొస్తుంది.
ఏ మళ్ళీ అంటే చూడు పండ్లు రాలబెడతా.
బరాబర్ అంట పనికి మళ్ళీ.
బరాబర్ అంటే పండ్లు రాలుతాయి. ఓ పిల్ల లేదు, పిల్ల లేదు, ఏం లేదు, ఏమే 10 ఏళ్ళ దినమా?
అరే ఆ దేవుడు అయినప్పుడు నేనేం చేస్తా? ఏమన్నా తయారు చేసి పెట్టుకునే ఏంది? తయారు చేసి పెట్టుకునే ఏంది? బాగా అవుతుంది మీ ఇద్దరికి.
ఏం లేదు చెంప, నువ్వు మళ్ళీ ఆ మాట అనద్దు నా ముంగట.
ఆ కొట్టిన వత్తి నువ్వు నీ కొడుకు.
రేపు నా కొడుకుని పిల్లని తెచ్చి చేస్తా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళి బయటికి.
అది ఎట్లా వస్తుందో నువ్వు ఎట్లా సాగిస్తావో చూస్తా పో, చూస్తా పో.
ఎట్లా వెళ్ళిపో నువ్వు, ఏం అవసరం లేదు, ఇంట్లోకి రావద్దు.
నీది నీ కొడుకు కూడా చూస్తా పో. అది ఎట్లా వస్తుంది, ఎట్లా సంసారం చేస్తుంది, నేను ఎట్లా నెగలెస్తుంది నేను కూడా చూస్తా పో.
చూస్తా. ఏ పోవే.
తెచ్చుకోపో, చూస్తా.
తింటే పైసలు ఇచ్చిపోరా? రూపాయలు ఇచ్చేది నా పుణ్యానికి వచ్చినాయి.
30 రూపాయలు నిన్నగా తీసుకున్నా.
పెంట నేర్చిపోతాడమ్మా ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం ఇస్తాడు, సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం ఇస్తాడు.
అరే వచ్చే సంవత్సరం
వస్తున్నాయి.
ఇస్తాడులే పెంటనే, దూరపోడా.
ఏనాడు ఇస్తాడు ఇంకా అయినా తిని ఏరిగే
నిన్ను ఎప్పుడైనా ముంచినా నీవి?
ఈ ముచ్చకటి ఇయ్యాలి కాబట్టి.
కాదమ్మా, నేను నిన్నైతే తీసుకుంటే ఏదో పైసలు లేవని నేను ఫోన్తో కొడతాంటే నీ తన ఫోన్ లేకపోయా.
రోజు ఆడు రోజు ఇస్తాడా? రోజు మార్కెట్ ఉకిస్తాడా?
అందరు ఫోన్ పే పెట్టుకుంటారు, నువ్వు పెట్టుకోవచ్చు కదా అమ్మ ఒకటి.
నేను ముసలామె, నాకు ఫోన్ పే ఏం చేయనికే
పెద్ద ఫోన్ కొనుక్కో అమ్మా.
నాకు ఎవడు తెచ్చి ఇవ్వాలి?
ఇంకెవరు తెచ్చిస్తానంటే నాకు పైసలు నేను తెచ్చిస్తా.
పెంటన కొనుక్కొని వస్తాడు పైసలు
ఇచ్చిపోరా, పుణ్యం వస్తుంది.
ఇస్తా కానీ రేపు ఇస్తా కానీ.
పెంట నేటి పోతాడు,
ఇస్తాడా?
ఇస్తాడు. పెంటన మంచోడే,
మళ్ళీ సంవత్సరం ఇస్తాడులే.
పెట్టాడు మంచోడే ఇక.
పెంటాడు మంచోడే.
రే దరసాయి సీసాలు తీరా తాగినా ఏమో ముందే సరే పెట్టే తెచ్చిన
అబ్బా పెట్టే మాయా బజ్జీల మీద కూర్చున్నావురా.
సరిపోతుందా మనకు?
పొంగుతున్నదిరా.
అమ్మా
ఇందాక నన్ను తాగుతామా మనము?
మంచిడు కళ్ళు అయితే మంచి ఇచ్చిండు.
కళ్ళు మంచిది ఇచ్చిందా? ఈ కళ్ళుతోటి బజ్జీలతోటి సరిపెట్టుకున్నాం నియర్కి ఇది
ఇంకేం కావాలరా?
కళ్ళుకు బజ్జీలకేనా ఓన్లీ?
అరే వండిపిస్తున్నారా నీకు? ఎప్పుడు పొట్టగోలే ఉంటుంది ఏమరా నీకు?
అరే తినాలే మనిషి, తిన్నికనే కదా పుట్టింది, తిన్నికనే కదా పుట్టింది, తినాలే పని చేయాలి.
నువ్వు తెలుసురా బాగా తింటావంటే దొబ్బి తిన్నికనే వస్తావురా నువ్వు.
ఇక నువ్వే కదమ్మా పెట్టేది, మంది పెడుతున్నారా?
వండిపిస్తున్నా టెన్షన్. మా బావ ఇట్లా వస్తున్నాడు.
అరే మీ బావ కూడా వస్తున్నాడా? అమ్మా మీ బావని లైన్లు వేసుకున్నారు అయితే వేసుకో.
ఎట్లా కళ్ళు తాగు ముందాగు.
ఏ సూపర్ ఉన్నది.
మీ బాగా విలువ మళ్ళీ తాగుదాం.
అవు మెసేజ్
మా బావ వస్తాడు. మెసేజ్ అరే పెట్టినారా మెసేజ్లు? 10-20 మెసేజ్లు పెట్టినా. షాద్నగర్ నుంచి వెళ్ళినప్పుడే పెట్టినా. కేకు గీకు అది తీసుకొని ఇచ్చిన. మళ్ళీ మెసేజ్ పెడతా.
పెట్టు. అమ్మా బాగా చాటింగ్ చేసినావు.
బావా ఏంటో తొందరరా, నువ్వు లేని సుక్క ఇట్లా దిగద్దా, నీ సుక్క ఇట్లా దిగద్దా, తొందరరా. తాగుబోతే అయితే లేదు, పెట్టే సీసా ముందర ఉన్నద్దా, నువ్వు తొందరరా.
లస్మయ్య గౌడు షాప్ కాడికి అని చెప్పు. లస్మయ్య గౌడు.
బావా బా లక్ష్మయ్య గౌడ్ షాపు ప్యూర్ కళ్ళు దొరికింది.
ఆ,
చూసారా మా బావ మెసేజ్ పెట్టు.
ఇన్నాడు రో బ్లూటిక్స్ పడ్డాయి.
ఆ.
వస్తాడు ఇక మా బావ వస్తాడు. మిర్చి బజ్జీ బజ్జీ, ఏ బజ్జీ మరి కాలేదు
బజ్జీలు తీసుకో, బజ్జీలు తీసుకో. అవసరం లేదు.
బజ్జీలు మీకేనా, నాకు లేదా?
రో. ఇరా ఇరా
ఇగో నువ్వు తీసుకోనా బజ్జీ తిన్.
బావా, నీకోసం వెయిటింగ్ బావా. దా.
ఏయ్ బావని
ఏ మందు ఇగో కళ్ళు.
కళ్ళే మంచిగుందా?
నేను తాగిన ఒక బుక్క తాగిన, నువ్వు ఒక బుక్క దా. ఇక్కడ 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 కూర్చో.
బామ్మరి కోసం పెట్ట కేకే తెచ్చినావా?
ఏమా బావ ఇంత లేట్ నువ్వు?
లేట్ అంటే ఈ వాడ మీ అక్క ఊకే తిడుతుంది ఇంత.
ఇగో
అరే బజ్జీలు
బజ్జీ తిను,
బామ్మరిది గట్టిగా పెట్టు.
కళ్ళు తాగు, ఒక బుక్క తాగు.
తాగు.
ఇల్లగుడి ఇల్లగుడి
ఏ చికా
మీ బామ్మరిదికే పెడతావా?
తీసుకురా
మాకు లేదా?
ఏ ఇగో తీసుకో.
ఆగరా మా బావ ఒక బుక్కనా దాని బా ఇక్కడ
ఏయ్
ఇక మొన్నటిదాకా బాబా మన ప్రేమ లేకుంటే ఇప్పుడు ప్రేమలు వంకొస్తున్నాయి.
ప్రేమ
వానికి ఇంత పెట్టరా, మిరపకాయ తీసి పెట్టు.
పెట్టిండు
బా
తినరా ఇక తిను. ఈడు ఒకడు బా ఏడు దొరికినాడు ఈడు ఈడు.
వీలే దొరికొచ్చిరా పాపం.
నీకు మెసేజ్ పెట్టినాక ఇటు ఒకటి.
బావా
పెట్టనా కాదేం
అమ్మా
మెసేజ్ చదివింది మేమే.
బావ కేక్ ఇచ్చొచ్చిన ఇంటికాడ నిజమా?
ఇటు బావా అక్కుండే అల్లుడు అల్లుడు ఉండే బయట ఊరుకున్నాడు. కేకు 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 అంటే ఏడుస్తున్నాడు.
మనకు
ఉన్నది ఆడ పెట్టినా, ఆడ పెట్టిన తర్వాత తాగి పోయి కట్ చేద్దాం.
ఏమన్నా
చేసిండు.
తాగిన తర్వాత
కాదే, ఇంత పెద్ద మనిషిని ఎట్లా పట్టుకొచ్చినావు? మీ అమ్మ ఎప్పుడైనా బిగ్గర మూతలే తీస్తావు. అమ్మో
మస్తు పైసలు ఉన్నాయి, పిల్ల అయినా కడతాడు బాబు, నువ్వు ఏమన్నా నేను మాట్లాడతా.
అవును.
తాగు తాగు తాగు
ఏ బాగుందిరా తాగు మంచిగా.
తాగు.
చెట్టు కళ్ళు తాగడం వల్ల ఎన్నో ఆరోగ్యాలు ఉన్నాయి. మనం బీరీలు
బా ఫోన్ ఎట్లా పని చేస్తున్నా? నేను ఇచ్చింది
నీ దాని దగ్గర పనిచేస్తుంది, నీ దాని దగ్గర పనిచేస్తుంది.
నా ఫోటోను పెట్టినావు బా.
నువ్వు బామ్మరిదికి పెట్టు.
తాగు నువ్వు తాగు.
లవ్ you బావా. లవ్ you అంటే ఏంది? లాగుందని అర్థమా? లాగుందని అర్థమా?
లవ్ you అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. లవ్ అంటే లావు కాదా?
వాడు నడితే లావుగుంది అని అన్నాడు బావా.
లావు లావు
మీ బావది లావుగుంది అన్నాడు.
ఏమో ఎక్కించారా ఎక్కించారా?
అలా కాదు ఇలా చెప్తున్నాడు.
తాగు
తాగు
తాగు బావా తాగు. నువ్వు ఎంత తాగుతా అంతా నేను ఓపిస్తా.
ఇంకున్నది.
బావా నువ్వు తాగు, నువ్వు ఒక్క బుక్క
తాగుతా.
ఏ నువ్వు తాగు,
తాగి బావా.
ఏ ఈడు చేతి తాగేశాడు,
నువ్వు తాగు పంతులు.
నువ్వు తాగు బావా ఒక్క సుఖ.
నేను తాగినా నువ్వు ఒక్క బుక్క తాగు, నువ్వు ఒక్క బుక్క తాగు.
పోయి బాగా పోయి.
పోయే తాగు.
బావ, ఎక్కువైంది మీకు బావ.
ఆ.
తాగు.
ఇద్దరికొకరు తాగిపించుకోరు ఇట్లా.
అమృతం లెక్క ఉంటుంది అప్పుడు అన్న.
ఈయనకి సీస పెట్టు నాకు, ఈయనకి ఈయన్ని జత చేసుకోకురా బావా.
ఎందుకు చికెన్
నీ కాలు
ఏ బా ఆగు.
ఎందుకు మొక్కుతాడు బావా?
ఈయన తిరుగుతావు.
ఏ
మా చెల్లె కూడా అన్నది నిన్ను చేసుకోనా అన్నది. సాయిగానంట తిరిగితే, సాయిగానంట తిరిగితే
నీకు మెసేజ్ ఎప్పుడు పెట్టినా?
మెసేజ్ పొద్దుగాల పెట్టినావు.
పొద్దుగాల పెట్టినా.
ఇప్పుడు
నువ్వు లేట్ అయినావు, అందుకే ఈ దరిద్రం దొరకొచ్చా, లేకపోతే నీ ఏం పడైనా నీటికొస్తుంది.
ఏ నా మాట నీ మాట, నీ మాట నా మాట.
ఏ ముయ్ బా ముయ్. ఏ బావా ఈడొద్దు, ఈ కొడుకులతో మనం తాగవద్దు, మనం
ఈడు తాకట్లోడు రా, తడకలోడు. అని ఇంటి పేరు తాడకలోడు.
ఈడొద్దు మనం బా.
ఆడు ఆడు
ఏ నువ్వే
వద్దు మీ బావ
అన్నా
బా.
వద్దు, మీరు వద్దు.
అన్నా, నువ్వు ఇవాళ పెద్ద మనిషివి, నువ్వు పెద్ద పెద్ద దుకాణంలో కూర్చొని పెద్ద పెద్ద మూతలు తాగేటోడివి, పెద్ద పెద్ద మూతలు తాగేటోడివి. వీడికి వచ్చినావంటే నా బావని నన్ను చూసే కదా వచ్చింది.
అవును, నిన్ను చూసేసాను.
మంచితనం ఉంది. ఈడు తాగట్లోడు, ఈయన ఎంత తిరిగితే నా చెల్లెలు చేసుకున్నట్టుంది. బావా ఆడు కావాలనా
నమ్మకరు
ఈ నెంబర్ వచ్చినందుకు నా ఇజ్జత్ బావా.
బావా?
పెట్టు మిరపకాయ బజ్జి పెట్టు.
మీ బావకు దాపు,
మిరపకాయ కూడా పెట్టేసాయి.
ఆగట్లా
మీ బావకు దాపు, కళ్ళు దాపు, మీ బావకు దాపు, దాపు
తిను బావా.
పోతలే లోపలికి.
నువ్వు దాపు, కళ్ళు దాపు. మీ బావ భజన అయితే నువ్వు కళ్ళు దాపు, కళ్ళు దాపు.
మిర్చి పెట్టు.
పెద్ద మనిషి వచ్చిండే,
నన్ను నిన్ను చూసే వచ్చిండు.
వచ్చిండు.
ఈ లపోడుగా చూస్తే మనిషి ఉన్నాడు వచ్చిన ఎంబడి.
ఓకే తినావా?
తిన్నా తిన్నా నేను తిన్నాను.
తిన్నావా? ఇంకో అన్నా, నేను నీకు పిల్లని చూసిన, పిల్ల మస్తుందే, లబ్బర్ బొమ్మ, లబ్బర్ బొమ్మ, లమ్మడోల పిల్ల.
ఓకే,
కానీ బిడ్డ నీ పెద్ద పిల్లంగి ఏమన్నా అనుకో, పొట్టు పొట్టు కొడుతుంది బిడ్డ.
నీకు ఆడే ఒక మాట రాని పెట్టి నీకు నేను చూసుకుంటా అన్ని మొత్తం.
నేను చెప్పిన అన్న పెంటన్న చూస్తా అంటే చూస్తాడని.
నీవు నేను చెప్పిన చెల్లె, నీకు చేసుకునేటోడు ముఖ్యం. బంగారం లాంటి మనిషి ఆడు చేసుకుంటాడు, నీకు ఏది కావాలన్నా చూసుకుంటాడు అని చెప్పిన. మంచిగా చూసుకో, మంచిగా చేసుకో, పండుగ చేసుకో. 3 నెలలు తిరిగేటకల్లా నీ చేతిలో పిల్లనో పిల్లగానే పెడుతుంది. అంత మంచి పిల్ల 3 నెలలనే.
3 నెలలకి అంటే అక్కడికి తీసుకెళ్తాను బా, అంటే అక్కడికి తీసుకెళ్తాను బా.
అంటే కాదే, నువ్వు ఇత్తనం పడితే 3 నెలలు అంటే కడుపుతో
ఏ బావా, ఏ బావా,
3 నెలల
ఉంటే పుట్టినట్టు కాదా? నేను
3 నెలలకి అంటే మన అమ్మ అక్కడ.
ఏ బావా, నీకు మంది ఎక్కువైంది. ఇక బా
కేక్ తెస్తాం, చికెన్ తెచ్చినంటివి, చికెను
కేకు తెచ్చినా నేను. ఏ కేకు చికెను ఇంకా మందు పెట్టినా నేను.
బోటి
ఆ మందు గిందు మళ్ళా ఆడ దాగి
బావా ఇంకో బోటి ఆనికి అస్సలు వేయకు.
చారు
తలకాయ కూర బోటి నాకు, ఆనికి బొక్కల పులుసు పోయి, బొక్కల పులుసు పోయి.
మిగిలింది ఆంచి.
మిగిలింది నాకా?
ఏ
సరే.
ఇంకా మేము ఇవాళ
ఏ పోరా బా.
అరే ఇప్పుడు తాగి బాబా ఒకటే అయినరు ఇప్పుడు.
31st, రేపు 2025 అంతే కదా బా? అయితే జనవరి 1వ తారీఖు కొత్త సంవత్సరం వస్తుంది. అయినా కొత్త సంవత్సరం మనదేం కాదు, కానీ ఇంగ్లీష్ సంవత్సరం మనది కొత్తది అంటే ఉగాది. కానీ తాయింటి కొడుకులు ఏంటి ఇట్లా చెప్తున్నారు అనుకున్నాను. మేము స్వచ్ఛమైన చెట్టు నుంచి వచ్చిన కళ్ళు తాగినాం, బీరులు బేరాందులు తాగేటోళ్ళం కాదు. మేము కష్టజీవులం. ఏడాది కోనాడు కష్టం చేసుకొని మంచిగా ఈత కళ్ళు తాగుతున్నాం.
నేచర్ ఇచ్చిన కళ్ళు.
ఈత కళ్ళు వల్ల ఉండ్రా బడవే బడవే చెప్పని, ఈత కళ్ళు తాగడం వల్ల కిడ్నీలో రాళ్ళు పోతాయి, మూత్ర సమస్యలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు, రక్తశుద్ధి జరుగుతుంది.
చెప్పు.
మంచిగా గౌడన్న 10 రూపాయలు ఎక్కువ తీసుకో, మంచి కళ్ళు ఇయ్యి అని చెప్పాలి, గౌడన్నని అడగాలి అంతే. మందు కళ్ళు ఇస్తే తాగకుండ్రి, మంచి చెట్టు కళ్ళు తాగుండ్రి. ఇంకా బావా
బావా షెటుకల్లే ఆరోగ్యం.
ఆరోగ్యం బీర్లు బ్యారు కాదు.
తెలివనోడు ఈడాసంటాడు కొడుకు బీర్లో కోటర్లు అంటాడు.
అందుకే పెంటన్నా మొన్న 4 రోజుల దాకా బిల్లు నేను ఆయన పెంటన్నాడా?
ఏ పోరా, నువ్వు లేవు ఇక పోదాం.
పోదాం.
ఇక
ఏ రేపు కాదు, సంక్రాంతి 13 తారీఖు, 14 తారీఖు, 15 తారీఖు. సంక్రాంతి అయిపోయినాక ముహూర్తాలు పెట్టుకుందాం. నీ పెళ్ళి ఈయన పెళ్ళి ఒకటేసారి. శోభనం నాకు, శోభనం నాకు,
ఆ?
శోభనం.
బాబుతో శోభనండి కానే పెంటనా.
నువ్వు తాగింది పాయింగా లేవు.
లేదు అమ్మ, లేదు నీకు శాత అమ్మ.
నేను పట్టుకుంటా బావే, మా బావ మీద చెయ్యకూడదు ఎవడు
ఏయ్.
అమ్మ ఛానల్ గురించి మీరందరు వీకుతున్నారు.
వెళ్ళే బా.
ఈడు ఎక్కడవా?
నేను
నా బోటి కావాలా లోటి కావాలా అని అంటావు, కానీ ఛానల్ గురించి చెప్పురా.
ఏ బా బా
PENTANNA TV చూడండి, మీకు ఇట్లాంటి మంచి మంచి వీడియోలు ఇస్తాం మేము. ఏదైనా మిస్టేక్ వచ్చినా మరి కామెంట్ రూపంలో పెట్టుండి, అవి కూడా చేస్తాం. PENTANNA TV అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట మా పెళ్ళికి, మా ఓన్ పెళ్ళి వాళ్ళకి అయిన దాకా గంట కొడుతూనే ఉండండి.
గట్టి కొట్టు, బాగా గంటలు కొట్టుండి.
PENTANNA TV చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
Wish you happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాయ్.